స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలి అంటే ఇలా చెయ్యండి. సుమంగళి స్త్రీలు నెత్తిన కుంకుమ లేకుండా ఎప్పుడు ఉండకూడదు. రెండు చేతులతో తల గీరుకోరాదు. అయినదానికి కానిదానికి ఎప్పుడు కంటనీరు పెట్టుకోరాదు. ఇది దారిద్ర్యమును తెచ్చిపెట్టును. ఒక ఆకులో వడ్డించిన దానిని తీసి మరియొక ఆకులో వడ్డించకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ, తాంబూలాదులు విధిగా ఇచ్చి సత్కరించవలెను. గర్భిణి స్త్రీలు నిమ్మకాయ కోసి టెంకాయ పగులకొట్టరాదు. గర్భిణి స్త్రీలు గుమ్మడికాయ కొట్టకూడదు. సూర్యోదయం పూర్వమే ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు వేయడం వలన లక్ష్మి కటాక్షము కలుగును. ఇంటిలో ఈ పని చేయడానికి మనిషి ఉన్నా ఇంటి యజమానురాలు చేయడం వల్ల లక్ష్మి లోగిలిలోకి రావడానికి దోహదం చేస్తుంది. చేతితో ఎప్పుడు అన్నం, ఉప్పు, కూరలు వడ్డించకూడదు. ఏ వస్తువు అయినా ఇంట్లో ఉండి లేదు అనకుండా తీసుకురావాలి. లేక నిండుకుంది అనడం సబబు. నాస్తి నాస్తి అంటుంటే మనకు అన్ని నాస్తిగానే అవమని అశ్వినిదేవతలు మరియు తథాస్తు దేవతలు కూడా పలుకుదురు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి.